ధన్యవాదాలు మన SSA తరఫున. ఈరోజు సమ్మె విచ్ఛిన్నానికి కుట్ర చేస్తున్న ఈ TBGKS TRS ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. మీరు కూడా ఒకప్పుడు ఇదే సింగరేణి కార్మికుల అన్నదండలతోటి తెలంగాణ తీసుకొచ్చారు. మా సింగరేణి కార్మికులు సమ్మె చేస్తేనే కేంద్రం దిగచ్చిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. 35 రోజులు మా వాళ్ళు డ్యూటీలు వదిలిపెట్టుకుని అప్పులు చేసుకుంటా తిండి తినుకుంటా గడుపుకుంటా ఉంటే మీకు ఆ రోజు మా అప్పులు కుప్పలు ఏది కనబడలేదు. తెలంగాణ వస్తే మీ భవిష్యత్తు బాగుపడుతుంది, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీ సింగరేణిలో ఇల్లులు కట్టిస్తాం అని చెప్పేసి చెప్పారు. ఇల్లులు అంటే పక్కన పెట్టారు, తర్వాత చూసుకుందాం. ఫస్ట్ మాకైతే ఉద్యోగాలు ఇస్తా అన్నారు కదా, ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెట్టారు. ఇదే TBGKS సంఘం నాయకులు, టిఆర్ఎస్ నాయకులు మాతోటే అన్నారు, నా ముందు నిలబడి అన్నారు, జాతీయ సంఘాలకు దమ్ముందా, వాళ్ళకి దమ్ముండే సమ్మె నోటీస్ ఇవ్వమని చెప్పేసి. మరి వీళ్ళకి దమ్ముండే సమ్మె నోటీస్ ఇచ్చారు, మరి మీరెందుకు దమ్మాచినట్టు చేస్తారు? మీకు దమ్ములో వచ్చినట్టు మీరెందుకు చేస్తా ఉన్నారు? కార్మికుల్ని నిర్బంధంలో పెట్టి మీరు తీసుకెళ్లి ఈ రోజు డ్యూటీలు చేపిస్తా ఉన్నారు. అందులో పేపర్లలో కూడా మనం చూస్తా ఉన్నాం 30% 40% హాజరు శాతం ఉందని చెప్పేసి. దాంట్లో 20-22% శాతం ఆ టిఆర్ఎస్ నాయకులే. మిగిలిన ఒక 5% మెంబర్స్ ఎసెన్షియల్ స్టాఫ్ కావచ్చు, ఇంకో 10% మెంబర్స్ వీళ్ళు అనధికారంగా వాళ్ళని తీసుకునే బిర్యానీలు బీర్లు పెట్టి తీస్తా ఉన్నారు. మీ టిఆర్ఎస్ నాయకుల కొడుకులకి జాబులు వద్దా? మరి మీరు రేపు పొద్దున మాకు ఈ ఉద్యోగాలు వస్తే మీ కొడుకులకు మీరు జాబులు పెట్టారా? టిఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా TBGKS వెనుకనే తిరుగుకుంటా ఉంటారా? మీకు కూడా కొంచెం మానవత్వం ఉండాలి. ఇన్ని రోజుల నుంచి మా కొడుకులు మేము అందరం పిల్లలు అందరం కలిసి పోరాటాలు చేస్తా ఉంటే ఈ రోజు జాతీయ సంఘాలన్నీ ముందుకొచ్చి ఒకే ఒక సమస్య పైన, డిపెండెంట్ ఉద్యోగాల సమస్య పైన సమ్మె నోటీస్ చేయడం గర్వకారణం. అది మీకు సిగ్గుచేటు. కొంచెం మీరు సమ్మెకు మీరు మద్దతు ఇవ్వకండి, కనీసం సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ఎందుకు ఈ ప్రయత్నాలు? కోల్బెల్ ఏరియాలో ప్రతి మైన్కి గల్లీ గల్లీకి 10-10 మంది పోలీసులు, ఆటోలలో ఇద్దరు ముగ్గురు పోలీసులు వేసుకుని ముగ్గురు నలుగురు యువకులు కనబడితే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తామని చెప్పేసి అనౌన్స్మెంట్లు. ఏంటి మాకు ఈ దౌర్భాగ్యం? మా వారసత్వ ఉద్యోగాలు మేము అనలేము తప్ప మీరు ఇస్తానే. మీరు TBGKS లో మీరు మేనిఫెస్టోలో పెట్టి మీరు గెలిచిరు, టిఆర్ఎస్ మేనిఫెస్టోలో పెట్టి టిఆర్ఎస్ లో గెలిచిరు. తెలంగాణ కోసం అని చెప్పేసి మా వాళ్ళు ఒక 2 రోజులు భవిష్యత్తు కూడా కొట్టుకుని డబ్బులు కూడా కొట్టుకుని మా వాళ్ళు ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చారు. అన్ని మేమే చేయాలి. మా కోసం మీరు ఈ ఒక్క ప్రయత్నం చేయలేరా? మీరు చేసే ప్రతి ఒక్క ఉద్యోగాల అమలు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్కరు కోర్టు కేసులు వెళ్తా ఉన్నారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, మీరు యువకులకి ఉద్యోగాలు ఇద్దాం అనుకుంటారా లేదా యువకుల్ని జైల్లో పెడదాం అనుకుంటారా? మేము బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తా ఉంటే మమ్మల్ని కూడా నిర్బంధిస్తా ఉన్నారు. సింగరేణి కార్మికులు కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి, వారు పెట్టే బీరు బిర్యానీ మనకి ఎందుకే? మన జీతాలు సంపాదించలేమా? సింగరేణి మనం కష్టపడి చెమటొచ్చి మనం డ్యూటీ చేసి బొగ్గును బయట తీసి మన జీతాలు మనకైతే మనం తింటలేము, మనం తాగుతలేమా? వారిచ్చే బీరు బిర్యానీ మనకు కావాలన్నా, వారి దొంగ మనకు కావాలన్నా, ఏమిటి వాళ్ళు కోట్ల కోట్ల దాటుకోవడానికి ఇలా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. టీఆర్ఎస్ వాళ్ళు TBGKS వాళ్ళు కూడా బాగా గమనించాలి. ఈ రోజు మా కనుక డిపెండెంట్ ఉద్యోగాలు రాకపోతే ఈ సర్వీసులు ప్రతి ఒక్కరు తగ్గికుండా వాళ్ళందరూ రిటైర్మెంట్ అయితే ఉంటే సింగరేణి ప్రైవేటీకరణకి ముందు ముందు ప్రైవేటీకరణ చేసే ఛాన్సులు చాలా బాగా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ప్రైవేటీకరణకి వాళ్ళు ఎలా చేద్దామా ఎలా చేద్దామా అని చూస్తా ఉన్నారు. ఇప్పుడు అదే కనుక మాకు ఈ వారసత్వ ఉద్యోగాలు రాకపోతే కంపల్సరీ సింగరేణి ప్రైవేటీకరణ అవుతుంది. తెలంగాణలో ఉన్న ముఖ్య వనరు సింగరేణి. సింగరేణి తోటి ఎన్ని లాభాలు, ఎన్ని కోట్ల లాభాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా తెలుసు. అరే జాతీయ సంఘాలు మొన్న సిఎంపిఎఫ్ ఈపీఎఫ్ లో కలపద్దని చెప్పేసి సమ్మె నోటీస్ ఇస్తే వాళ్ళు ఇచ్చిన 3 రోజుల సమ్మెకి 2 రోజుల ముందే వాళ్ళు మేము సిఎంపిఎఫ్ ఈపీఎఫ్ లో కలపం, మీరు చర్చలోకి రండి అని చెప్పారు. మా వాళ్ళు వారం రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. మీ తెలంగాణ ప్రభుత్వం కనబడట్లేదా? మీ TBGKS కనబడట్లేదా? ఈ తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచిన వాళ్ళకి కనబడట్లేదా? ఏ ఒక్కరు కూడా నేను నోరు మెదపట్లేదు. రోజు పొద్దున్న లేకపోతే ఓపెనింగ్లు, వాణీలు ఓపెనింగ్, బీనీలు ఓపెనింగ్, వాణీల ఫంక్షన్, బీనీల ఫంక్షన్, షాప్ ఓపెనింగ్లు, పార్టీ కార్యకర్తల సమావేశం, కిట్టులు, గొర్రెలు. అరే మమ్మల్ని గొర్రెలు అన్న చూడరు మమ్మల్ని ఒకసారి. ఆ గొర్రెలు అన్న వస్తాయి మాకు కూడా ఒక్కొక్కరికి ఉద్యోగం మంచూరి, మా వాళ్ళ ఉద్యోగాలు మాకు మంచూరి. మా అయ్య మీ సింగరేణిలో సింగరేణి ప్రారంభించినప్పుడు ఒక్కొక్కరు సింగరేణి జాబులు మేము లేము, అందులో పోతే మేము సస్తాం భక్తం అని చెప్పేసి అనే టైంలో మా తల్లిదండ్రులు మా దాతలు వీళ్ళందరూ ఉద్యోగాలకు వెళ్ళి అందులో లోపల దిగి ఉద్యోగాలు చేసారు. ఎవరు ఇప్పుడు డ్యూటీకి వెళ్ళినా ఎవరు బయటకు వెళ్తారో కూడా తెలియని పొజిషన్ ఈ రోజు కూడా అంతే ఉన్నది సింగరేణిలో. అయినా కూడా మేము మా సింగరేణి మేము బతికించుకోవాలి, మా భవిష్యత్తును బాగుపడాలి, మా తల్లిదండ్రులను మేము అందరం చూసుకోవాలి, తెలంగాణ బంగారు తెలంగాణ కావాలని చెప్పేసి మేము కూడా ఆశిస్తా ఉన్నాం. బంగారు తెలంగాణ కావాలంటే మీరు ప్రైవేటీకరణ చేసి మీ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇసుకుంటే ప్రైవేటీకరణ అనేది కాదు. అంతేకాకుండా సింగరేణి వారసులు కూడా ఎవరు కూడా చాలా మంది బయటికి రావట్లేదు. ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు కొడుకులు ఉన్నారు. 50,000 మంది కార్మికులు వేసుకుంటే 1,00,000 మంది పిల్లలు ఇద్దరు. అదే 100 మంది బయటికి వెళ్ళాలి భయ్. ఎన్ని రోజులు మేమందరం కొట్లాడుతూ ఉంటాం, మీరు కూడా బయటికి వెళ్ళాలి. అందరం బయటికి వెళ్తాం, ఉద్యమం ఉధృతంగా సాగేది. ఈ రోజున ప్రతి ఒక్కరు వేలెత్తి చూపుకుంటా సమ్మె జరగట్లేదు, సమ్మె విచ్ఛిన్నం అవుతుంది, అందరు డ్యూటీలో కనెక్ట్ అవుతారంటే మాకు కూడా సిగ్గు అనిపిస్తా ఉంది. మన కోసం బయటికి వెళ్ళిన ఈ జాతీయ సంఘాల నాయకులు వాళ్ళందరూ మన కోసం రోడ్ల మీద వాళ్ళని పోలీసులు ఈడ్చుకుంటూ పోతారు. సిగ్గుచేటు. వాళ్ళ ఏజ్ 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు వాళ్ళు, వాళ్ళని పోలీసులు ఈడ్చుకుంటూ పోతా ఉన్నారు రోడ్ల మీద. మన యువకులు మనకి 23 సంవత్సరాలు 25 సంవత్సరాలు 25 సంవత్సరాలు మనకున్నాయి. మనకేమైంది? ఒక్కొక్కరి కన్నా ఉన్నాయి, అన్ని ఉన్నాయి. బయటికి వెళ్ళి ఒకసారి మీరు కూడా రండి, కొట్లాడదాం అందరం కలిసి. ఎందుకు రావద్దాం? వారం రోజులు వాళ్ళు చేసారు, మిగతా 40 రోజులు మనం చేపిద్దాం సమ్మె. ఎవరు వెళ్ళాలో ఎందుకు రావద్దాం? ఏ కాదు ఎమ్మెల్యే ఎంపీలు ఎవరు లేదా, ఏ ఒక్కరు కూడా ఓటు వేయడానికి కూడా వాళ్ళకు ఇంటి దగ్గర రోజులు రావడానికి కూడా వాళ్ళకి అర్హత లేకుండా మనం చేద్దాం. తప్పకుండా వారసులందరూ బయటికి రావాలి. తల్లులు వస్తున్నారు అన్న, తల్లులు వస్తున్నారు. మా సింగరేణి మా పిల్లల తల్లులు బయటికి వెళ్ళి ఉద్యోగాలు నమ్ముతా ఉన్నారు. మరి పిల్లలకి ఏమైంది? మన ఉద్యోగాలు, మన భవిష్యత్తు, మన కోసం మనం బయటికి వెళ్తే మన భవిష్యత్తు బాగుపడుతుంది. ఎవరు కొట్లాడతారు, ఎవరు చేస్తారని అందరు ఇంట్లో కూర్చుంటే తప్పు పద్ధతి. ప్రతి ఒక్కరు బయటికి రావాలి. మన కోసం మనం, పక్కన కోసం మనం అని చెప్పేసి కొట్లాడుతున్నాయి. అలాగే ఈ రోజు సింగరేణి కార్మికులు కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళు కొంతమంది వెళ్తా ఉన్నారు. వాళ్ళు కూడా మీరు కూడా ఆలోచించారు. మీరు ఈ రోజు ఉద్యోగాలు వెళ్తారు, పొద్దున మీకు ఏదైనా ప్రమాదం జరిగినా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా ఈ జాతీయ సంఘాలు మీకు అడిగే హక్కు మీకుండదు. ఆ TBGKS నాయకుల దగ్గర పోతే మీకు అలా పని చేసి పెట్టరు. మీరు రేపు పొద్దున ఎవరిని అడుగుతారు? మీ పక్కమంటి కార్మికుని వాడి కొడుకు కావాల్సిన అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉంటే మీరు సంతోషంగా నవ్వుకుంటూ డ్యూటీ చేస్తా ఉంటే అది పద్ధత? ప్రతి పక్కకున్న కార్మికుడు కూడా మనోడే. సింగరేణి అందరం ఒకటే, మనందరం ఒకటే కుటుంబం, ఒకటే లక్ష్యం అన్నప్పుడు మీరెట్లా జాబులు చేస్తారు? ప్రతి ఒక్కరు గమనించాలి. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.